కాకపోతే లీగల్గా మాకు ఎలాంటి సపోర్ట్ లేదు, లీగల్గా మేము ఏం చేయలేకున్నాం అనే సిచ్యువేషన్స్ కూడా కనిపిస్తున్నాయి. అదే చెప్తున్నారు వాళ్ళు. లీగల్గా ఎలాంటి ప్రొసీడింగ్స్ అయితే ఉంటాయి మేడం?
ఇప్పుడు లీగల్‌గా చూడాలనుకుంటే ఆల్రెడీ సుప్రీం కోర్ట్ నుంచి ఆర్డర్స్ తెచ్చుకున్నా అని చెప్పేసి మన సీఎం చెప్తున్నారు. ఆర్డర్స్ ఏమని వచ్చినాయి? ఈ ప్రాపర్టీ అనేది ఐజీఎంది కాదు. ఈ ప్రాపర్టీ అనేది స్టేట్ గవర్నమెంట్‌ది. సో స్టేట్ స్టేట్ గవర్నమెంట్ వచ్చి ఏమన్నా చేసుకోవచ్చు అని చెప్పి చెప్తున్నారు. స్టేట్ గవర్నమెంట్ ఏమన్నా చేసుకోవచ్చు అంటే ఇట్లా బయోడైవర్సిటీని డిస్టర్బ్ చేసుకుంటా, యానిమల్ లైఫ్‌ని డిస్టర్బ్ చేసుకుంటా, డీఫారెస్టేషన్ చేసి చెట్లను కొట్టేసి చేసే డెవలప్‌మెంట్ ఎవరికి కావాలి? హైదరాబాద్‌లో ఎవ్వరు కూడా దీన్ని సపోర్ట్ చేస్తలేరు. త్రూ అవుట్ the Telangana ఎవరు కూడా సపోర్ట్ చేస్తలేరు ఈ విషయంని. సో స్టేట్ గవర్నమెంట్ ఫేవర్‌లో సుప్రీంకోర్టులో ఆర్డర్స్ వచ్చినంత మాత్రాన స్టేట్ గవర్నమెంట్ వెళ్ళి ఇది నా ప్రాపర్టీ, ఇది నాదే అని చెప్పేసి నేను ఏమన్నా చేసుకోవచ్చు అనడానికి లేదు కదా! ఇప్పుడు పబ్లిక్ గుడ్ కోసం చేసేటప్పుడు మినిమం ఇప్పుడు article forty eight A, fifty one A of constitution ఏం చెప్తుందంటే protection of forest. Forty eight A వచ్చి ప్రొటెక్షన్ ఆఫ్ forest ఇంపార్టెంట్, అంటే forest అని కొట్టివేయద్దు. అండ్ సెకండ్ వచ్చి ఫిఫ్టీ వన్ ఏ ఏదైతే ఉందో ఎవరైనా సరే ఎన్వైర్న్మెంట్ని ప్రొటెక్ట్ చేయాలి, ఎండివర్ చేయాలి. అంటే ఎవరైనా సరే ఎన్వైర్న్మెంట్ ప్రొటెక్ట్ చేయాలి. ఇప్పుడు డెవలప్మెంట్ చేసే పేరుతో ఎన్వైర్న్మెంట్ని ఖరాబ్ చేయడం అనేది అసలు ఒక సర్వనాశనానికి నెక్స్ట్ స్టెప్.